ఐఎంఏ చాలా బాధపడుతుంది. ఒక మధ్యన పోయి మేము వాళ్ళకి ఏదో న్యాయం చేయాలని నేను పోతే మేము చేసిన తప్పేంది, వాళ్ళు మా మీద దాడి చేసుడేంది, ఇది పద్ధతి కాదు. ఈ కుల సంఘాలు ఇక ఇలాంటివి జరగడానికి వీలు లేదు, ఇక ముందు కూడా మానుకోవాలి. ఆ క్యాన్సర్ పేషెంట్ను ఎవరు బతికిస్తారని మేము బతికిస్తాము. రెండు రోజులలో చచ్చిపోతుందని చెప్పినాక రాజేష్ గౌడ్ చెప్తే మళ్ళీ అది హైదరాబాద్కో లేకుంటే గవర్నమెంట్ హాస్పిటల్ పోకుండా ఈడ ప్రైవేట్ హాస్పిటల్కే తీసుకొని వచ్చి కావాలని వాళ్ళ బ్లాక్మెయిల్ చేసి రాత్రి డబ్బులు గుంజాలని ప్రయత్నం చేసి మాకు ఇది అన్యాయంగా నా మీద దాడి చేసిండ్రు. ఈ దాడి విషయంలో మేము ప్రత్యేకంగా ఎస్పీ గారిని కలిసినాము. ఎస్పీ గారు తను అంటే ప్రామిస్ చేసిండ్రు, ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తా, ఒక వైట్ కాలర్ డాక్టర్స్ను ఇలాంటి పరిస్థితుల్లో దాడులు చేస్తే అది ఇంకా ఎవరికి న్యాయం జరుగుతుంది, మేము ఉన్నాము, ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తామని మేడం అశ్యూరించింది. ఇలాంటి ఏంటి దౌర్జన్యాలు ఇంకా ప్రజలు సహించరు ఈ అని మీరు జనాల్లోకి తీసుకుపోవాలని ఆశిస్తున్నా.
యునైటెడ్ హాస్పిటల్లో డాక్టర్ల పైన దాడిని మేము ఫాక్సీ అంటే గైనకాలజిస్ట్ అసోసియేషన్ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము. ఏ డాక్టర్ అయినా పేషెంట్ యొక్క ప్రాణాలు కాపాడాలని కోరుకుంటారు కానీ ప్రాణాలు తీయాలని ఎవరూ కోరుకోరు. ఆ పేషెంట్ మూడు గ్రాముల హిమోగ్లోబిను, మూడున్నర సంవత్సరాల నుంచి సర్వైకల్ క్యాన్సర్ ట్రీట్మెంట్ తీసుకుంటూ రేడియోథెరపీ అయిపోయి రెండు మూత్రపిండాలు పాడైపోయిన స్థితిలో వచ్చింది. ఇంటికి తీసుకెళ్ళటం సాధ్యం కాదు మేడం, ఆ లాస్ట్ ట్రీట్మెంట్ ఇవ్వండి అని చెప్పి వాళ్ళు రిక్వెస్ట్ చేసిన చేస్తే ఒక మానవతా దృక్పథంతో ఆ డాక్టర్ వాళ్ళని అడ్మిట్ చేసి ట్రీట్మెంట్ మొదలుపెట్టారు. మొదలుపెట్టిన ఒక రోజుకి ఆమె చనిపోవడం జరిగింది. ఆ సందర్భంగా వాళ్ళ అటెండర్లు కానీ బంధువులు కానీ వాళ్ళ వాళ్ళ చుట్టూతా ఉన్న వాళ్ళు డాక్టర్ల మీద దాడి చేసి చొక్కా చింపి ఫోన్ లాక్కుని, కన్సెంట్ పేపర్ చాలా ఇంపార్టెంట్ డాక్యుమెంట్ అది, లీగల్ డాక్యుమెంట్ అది, దాన్ని చించేసి ఫైల్ చించేసి అలాగే మా ఎంఏ ప్రెసిడెంట్ మీద చెప్పులతో దాడి చేయటం అనేది చాలా తీవ్రంగా ఖండిస్తున్నాము. చాలా అసహ్యమైన ఘటన అది, సభ్య సమాజం తలదించుకోవాల్సిన విషయము. మేము వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ ఐఎంఏ తరఫున ఫైల్ చేయడం జరిగింది. మేము ఎవరైతే ఈ దాడికి బాధ్యులో వాళ్ళు ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ప్రభుత్వానికి విన్నవిస్తున్నాము. ఎప్పటికీ కూడా ఈ రకమైన దాడులు సమస్యకి పరిష్కారం కావు. సమాజంలో వంద మంది ఉంటే తొంభై ఎనిమిది మంది మంచివాళ్లే. ఈ రెండు శాతం మంది ఇటువంటి చర్యలకు పాల్పడటం వల్ల అమాయకమైన ప్రజలు, పేద ప్రజలు, వైద్య సదుపాయం అత్యవసరమైన ప్రజలు ఇబ్బంది పడతారు. ఎందుకంటే ఈరోజు MAHABUBNAGAR పట్టణం మొత్తము డాక్టర్స్ బంద్ చేస్తున్నాము. సో పేషెంట్లు చూడ్డానికి వీలు కాదు. ఇటువంటి పరిస్థితుల్లో బాధపడేది చాలా అవసరం, వైద్యం అవసరం ఉన్న పేషెంట్స్. కాబట్టి నేను మీ ద్వారా సమాజానికి ఇటువంటి ఎలిమెంట్స్కి నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, దయచేసి ఇటువంటి దాడులు ఇహ మీదట చేయబాకండి. సామరస్యపూర్వకంగా ఏదైనా సాధించగలం కానీ ఇటువంటి చర్యలతో జరిగేది నష్టమే తప్ప ఎటువంటి ప్రయోజనం ఉండదు. కాబట్టి మేము డాక్టర్లు కాదు, సభ్య సమాజం మొత్తం కూడా దీన్ని డాక్టర్లపై దాడిని ఖండించాలని ముక్తకంఠంతో ఖండించి ఎవరైతే దీనికి బాధ్యులో వాళ్ళకి శిక్ష పడాలని మీ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.